లైట్ అనుకో, తెల్లదనుకో కాదుగా. కరెంటు లేదా అక్క?
హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి రివర్స్ ఉన్నట్టుందిరా,
మంచిగా.
ఇదిగోండి. ఇది వచ్చేసి నెక్. ఇది టూ కలర్స్ కాంబినేషన్ ఉంటుందండి. అందరూ కూడా అడుగుతున్నారు. వర్క్ బ్లౌజెస్ అయితే చాలా చాలా బుకింగ్ అవుతున్నాయండి. పేమెంట్ వేస్తున్నారు, స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నారు. డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయని కూడా మెసేజ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ నేను పొద్దున్న నుంచి లేను అని కాబట్టి మెసేజ్ చేసేసి కామ్గా మనీ వేసేసారు. ఇంకా నేనే వాళ్ళకి రిసిప్ట్స్ పెట్టాలన్నమాట రాసి. ఇంకా ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. చూపిరా, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది టూ కలర్స్ కాంబినేషన్ అండి. ఎల్బో హ్యాండ్స్ ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ కావాలి అంటే కలర్స్ ఏమన్నా మీకు పర్టికులర్ కలర్ కావాలి అంటే కలర్ మీద వేసైనా ఇచ్చేస్తాము. విత్ క్లాత్తో అయితేనేమో ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అది సిట్టింగ్ కాలే,
ఉమ్.
చిన్నగా చూపి. Next one navy blue colour అండి. ఇది నావీ బ్లూకి ఇది త్రీ కలర్స్ వస్తుంది. నావీ బ్లూ కలర్ అండి ఇది. నావీ బ్లూకి ఇది త్రీ కలర్స్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకుంటే వేయించుకోవచ్చు. ఒక నిమిషం, దీనికి పైన బూటీస్ వేస్తామండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ సెవెన్ అనమాట. కావాలి అంటే బూటీస్ వేసి ఇస్తాము. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే శారీలో ఉన్న బార్డర్ని కింద అటాచ్ చేసేసుకుంటారు. అప్పుడు అది టెన్ ఆటోమేటిక్గా అయిపోతుంది. అందుకు చాలా చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా అయినా బుకింగ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే డార్క్ గోల్డ్ లైట్ గోల్డ్ కాంబినేషన్తో వేసాం కాబట్టి ఏ శారీస్కైనా సెట్ అయిపోతుంది. ఆరెంజ్ కలర్ అట్లా రెడ్ కలర్. ఇది ఫుల్ ఆల్ ఓవర్ ఎప్పుడు మనకి హిట్ అయ్యేది అనమాట. ఇది సౌండ్ రావట్లేదా ఇప్పుడు? నా దాంట్లో నేను ఆన్ చేస్తే రాలేదు,
అట్లా ఇప్పుడు వచ్చిందిగా.
ఇందాక వచ్చింది.
అందరు అడుగుతున్నారని చూపిస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ హిట్ అయిందండి ఇది, హిట్ అయిన డిజైన్ ఇది చూడండి. హాయ్ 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 అండి, అందరికీ హాయ్ అండి. హాయ్, ఇందా నుంచి మెసేజెస్ చూడలేదు, ఎందుకంటే ఫోన్ ఒక్కాడుందా నేను ఒక్కాడున్నా. చాలా రోజులైంది కదా లైవ్ తీయక. ఇది చూసారా, జెర్రీతోని వేసాను, ఇంకా దారాలు ఉన్నాయి, కటింగ్ కట్ చేయలేదు. ఇది ఇప్పుడు ఇది క్లాత్తో ఇలాగే మీకు షిప్పింగ్ చేయాలి అంటే four ninety nine plus four ninety nine అవుతుందండి cloth and work. Shipping cost extra అవుతుంది. షిప్పింగ్ ఎంత అవుతుంది, ఒక యాభై రూపాయల కంటే ఎక్కువ కాదు. ఇది మంచి గ్రీన్ కలర్ అండి. డిజైన్ నచ్చినా మీరు మీ ఇష్టమైన శారీకి వేయించుకోవచ్చు, ఇష్టమైన కలర్కి వేయించుకోవచ్చు. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయాలి. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మీకు వీడియోలో కూడా చాలా చాలా పెట్టాను. చాలా సన్నగా ఉంది కదా. ఇది హ్యాండ్, హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా బూటీస్ చాలా దగ్గర దగ్గరకు వస్తుంది. మీరు ఓన్లీ బ్లాక్ కలర్ మీద వేసి ఏమన్నా ఇచ్చేసాను మీకు, తీసేయమ్మ. నెక్స్ట్ ఇది లైట్ సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ మీద మేము pink and gold, light dull గోల్డ్తో వేసాము సైడ్ డిజైన్. ఇది ఆఫర్లో కూడా ఫోటో ఉంది, మీరు చూడొచ్చు. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ బుకింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు చేసేసుకోండి. ఇది ఫ్రంట్ హ్యాండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీ అందరి కోసమే ఈ వీడియో తీస్తున్నానండి. బ్లౌజ్ పీస్ కావాలి అంటే డైరెక్ట్గా బుకింగ్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ మీ చీరలకు కావాలి అనుకుంటే క్లాత్ తెచ్చి ఇవ్వండి. లేదు శారీ అయినా మేము ఇస్తే మేమే తెచ్చి వేస్తాము. లేదు ఇప్పుడు శారీస్ లేవు అంటే బుకింగ్ చేసేసుకోండి, మీరు శారీ కొన్నప్పుడు వేయించుకోవచ్చు, కానీ పేమెంట్ వేసేసేయాలి. వావ్, ఈ డిజైన్ అయితే ఇంకా సూపర్ అండి. మొన్న బ్లాక్ దాని మీద వేసాం, చాలా బాగుంది, కానీ సేల్ అయిపోయినాయి బ్లాక్ దాని మీద వేస్తే. ఇది వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తుందండి, చూడండి ఫోర్ కలర్స్ వస్తుంది. ఎంత నీట్గా ఉందండి వర్క్, నీట్గా ఉంది కదా. ఇది ఇంకొక హ్యాండ్ ఫ్రంట్. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి బ్లౌజెస్. కేవలం ఇంకా టూ డేస్ మాత్రమే ఉంది టైము. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి బ్లౌజెస్కి బుకింగ్ చేసుకోవడానికి అండ్ తీసుకొని కొనుక్కొని వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది. ఇది కూడా అంతే, ఇది మెరూన్. దీంట్లో కలర్స్ వేసాం చూడండి, ఏ శారీ మీదకైనా సెట్ అవుతుంది.
నార్మల్గా మీరు కొనుక్కోవచ్చు. ఇది హ్యాండ్, మీకు కావాలి అంటే దీనికి బూటీస్ వేసి ఇస్తానండి ఎక్స్ట్రా. అది వద్దురా, చాలా కటింగ్ ఉంది. కత్తి చూపిద్దాంలే పట్టు. దారాలు కటింగ్ చాలా ఉంది, నిన్న చాలా కట్ చేసినాం. ఇదిగోండి కదా దారాల కటింగ్ అయితే ఉంది. ఇది మిర్రర్స్ డిజైన్ అండి. ఇది కూడా నేను వీడియోలో పెట్టాను. ఈ ఆఫర్ని మిస్ అవ్వకండి ప్లీజ్. ఎవరైతే పేమెంట్ వేశారో వాళ్ళందరికీ రిసిప్ట్స్ అయితే పెడతానండి. కొంచెం వెయిట్ చేయండి, నేను గుడికి వెళ్ళి వచ్చేసాను, అందుకే ఇవాళ మీకు not available అనేది మెసేజ్ పెట్టాను. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా
అది ఇప్పుడు వేసిండుగా.
కలర్లు వేరే అక్క.
లైక్ చేయండి ఫాస్ట్గా. ఇది మిర్రర్స్ వస్తాయండి.
డిజైన్స్ అయ్యే కానీ కలర్లు వేరేగా.
ఇగోండి అందులో బ్లాక్ అయిపోయింది అన్నాను కదా, ఇది ఇది దారాలు కట్ చేయలేదన్నమాట. ఇవన్నీ కట్ చేయాలి, దారాలు ఇట్లా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కట్ చేయాలి. ఇది వంకాయ రంగు అండి, డార్క్ ఉంది, మీకు లైట్గా ఊపడుతుంది యాక్చువల్గా. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. బ్లౌజెస్ బుకింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నెంబర్ అయితే మీకు తెలుసుగా, కొత్త వాళ్ళైతే నెంబర్ అడగండి, అయినా డిస్క్రిప్షన్లో కూడా ఉంది. వావ్, ఇదైతే ఇంకా సూపర్ అండి. లాస్ట్ టైం చాలా హిట్ డిజైన్ అండి ఇది. ఫోర్ కలర్స్ అండి. ఇదే డిజైన్ మనం మగ్గంలో చేసాం. ఇది కూడా అంతే, మీరు నార్మల్గా కొనేసుకోవచ్చు అనమాట.
నేను దీన్ని కొట్టిన.
ఏంటిది
కత్తెర
మీ దీని బూటీస్ చూపిరా. అదే అదే దీని కింద ఇదిరా, అట్లే.
ఇది దీని కింద
ఇగోండి ఇది హ్యాండ్, ఇది హ్యాండ్ చూసారా హ్యాండ్. ఇవన్నీ దారాలు కట్ చేయాలండి, కొన్ని మీకు కట్ చేసినవి ఉంటాయి.
ఇంకో చూపిస్తా
అది వచ్చింది, అయిపోయింది,
కలర్స్
అదే అయిపోయింది అసలు. అది
కలర్.
తీయలేను అది.
ఇది వస్తే ఇది ఎందుకు ఇచ్చినావు కదా ఆల్రెడీ అన్నది. ఆ కలర్ ఇది కలర్ వేరు కదా అక్క అని నేను అందుకే.
అందుకని కలర్స్ అని చెప్పాను అన్న. అది నా చేతికి వచ్చింది అది. ఇగో ఇవి
అయ్యో, ఇది కూడా సేమ్
కత్తెర కావాలా? ఇగో
కానీ డిజైన్ దాని లేదు.
కట్ చేయరా రేణుక?
ఇది వచ్చేసి కాసుల డిజైన్ అండి. దీంట్లో ఏంటి అంటే ఇప్పుడు ఈ బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ చేసాం కదా, ఇక్కడ కుందన్ అతికించుకోవచ్చు అండ్ ఇక్కడ కాసుని పెట్టేసుకోవచ్చు. చాలా చాలా హైలైట్ అయింది ఈ డిజైన్. మీరు కావాలి అంటే షార్ట్ వీడియోలో కానీ ఫుల్ వీడియోలో కానీ కాసులు కుట్టిన బ్లౌజ్ని నేను పెట్టాను. దీనికి వచ్చేసి త్రీ కలర్స్ అండి అండ్ కాసులు వచ్చేసి ఫోర్ మనం పెట్టుకుంటే. కాసులో గోల్డ్ వస్తుంది కాబట్టి నేను కలర్స్ వేరే వేసేసాను. ఆల్మోస్ట్ అందరికీ బ్లూకు పింక్ శారీస్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి.
డిజైన్లు వేరే ఉంటాయి అక్క.
చూస్తున్నా.
ఇది కాఫీ కలర్,
కాఫీ కలరా బ్లాకా?
కాఫీ కలర్ కదా ఇది.
బ్లాక్, ఇది కాఫీ, ఇది కాఫీ,
కాఫీ కలర్ లెక్క కనబడుతుంది, అది కూడా అది దాని లెక్క కనిపిస్తుంది.
బ్లాక్ బ్లాక్.
బ్లాక్ అండి, సూపర్గా ఉంది. Full all over design,
ఇంకో Renuka
అదే
gold and silver మాత్రమే వేసామండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి.
ఏ బ్లాక్ కాదు, కాఫీ
బ్లాకే.
పేమెంట్ వేసిన వాళ్ళకి రిసిప్ట్స్ పెడతా పెడతాను, ఇంకో ఎవరన్నా ఉంటే వేసేయండి.
అదే.
ఇంకో
ఈ బ్లౌజ్కి వచ్చిన ఆర్డర్స్ అండి ఎన్ని వచ్చాయో అసలైతే చాలా చాలా వచ్చాయండి. ఈ డిజైన్ నచ్చిన నచ్చిన నచ్చని వాళ్ళు లేరు. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ అండి ఇది, ఆరెంజ్. ఇది ఇది హ్యాండ్స్. మీకు కావాలి అంటే సెంటర్లో ఒక ఫ్లవర్ కూడా వేస్తానండి. యాక్చువల్గా అయితే ఫ్లవర్ రాదు, మీకు కావాలి అంటే వేస్తాను. హ్యాండ్ చూడండి భలే ఉంది కదా. స్టేటస్లో పెడితే చాలా మంది బుకింగ్ చేసేసుకున్నారండి ఈ డిజైన్కి. ఇదే డిజైన్ కావాలి అని చాలా ఉన్నాయండి ఇంకా అందులో అంటే కూడా లేదు లేదు ఇది చాలా బాగుంది అని చేసేసుకున్నారు. ఇంకా నేను చూపించేవి నార్మల్గానే ఉన్నాయండి. ఇంకా అందులో హెవీ హెవీ డిజైన్స్ ఉన్నాయి. భలే ఉంది కదండి.
ఇది ఇప్పుడు వచ్చినది.
దీని హ్యాండ్ ఇది
ఇది
అది రాలే. ఇది వచ్చేసి ఈ డిజైన్ అండి, మనం వేసిన కానించి వస్తూనే ఉంది డిజైన్.
ఓహో ఇది
ఏమైంది?
ఇది హ్యాండ్ చూస్తే ఇప్పుడు వచ్చింది అనుకోండి, ఈ నెక్కులు చూసేసరికి అవి వచ్చినాయా రాలేదు అని అర్థం కావట్లేదు.
రెండు ఆరెంజ్ సేమ్ ఉన్నాయా?
సేమ్
ఇది మిర్రర్ డిజైన్ అండి,
ఇవన్నీ వర్కులు ఇది వచ్చింది
విత్ క్లాత్తోని ఫోర్ నైంటీ నైన్ అండి. ఓన్లీ వర్క్ అయితే, అంటే మీరు బ్లౌజ్ తెచ్చుకుంటే వర్క్ చేసి ఇవ్వాలి అంటే త్రీ నైంటీ నైన్. ఓకేనా? ఫోన్ ఎక్కడుంది?
ఈ కన్నా
ఇప్పుడే పెట్టిందా నేను?
పైన ఇది అదే కదా,
దగ్గరే
హాయ్ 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 అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఏ బ్లౌజ్ మీద పెట్టా నేను?
అటే పెడితే అటే పెడితే
శ్రీదేవి రింగి ఒకసారి, నాది ఫోన్ లేదు.
ఇది కూడా రాలే.
నా ఉన్నదిలే.
ఇవన్నీ వచ్చినాయి, అవన్నీ వర్కులు
అవి కూడా ఆఫర్ అంట.
ఇదిగోండి మనీ పడుతూనే ఉన్నాయి, అందరి రాస్తానండి.
ఆఫర్ పెట్టింది అక్క సత్తది
ఇదిగోండి చూసారా, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనం అడగక తల్లి పడుతూనే ఉన్నాయి.
కాదు.
వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి అని ఒకటికి నాలుగు సార్లు నేను గుర్తు చేస్తున్నాను.
త్రీ హండ్రెడ్
బయట మన బ్యాచ్లో వస్తుంది.
స్క్రీన్ షాట్ పెట్టని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి.
ఇది బాగుంది, ఇంకా
దీన్ని దీన్ని చూపిరా. ఇంకోండి హ్యాండ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది బాగుంది కదా, ఇది వేయించుకుంటా దాంట్లో.
బుకింగ్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్గా మనీ వేసేస్తున్నారు. దీనికి అవుటర్ లైన్ వచ్చిందండి బూటికి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్ల కంటే ఎక్కువ మంచి డిజైన్లు అయితే నేను ఇంకా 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 ఉన్నాయండి. ఇవి కూడా బాగున్నాయి, బాగాలేదు అనట్లేదు, బాగున్నాయి కాబట్టి వేసి పెట్టాను. మాకు టైం లేక ఇంకా మిగిలిన వేయలేకపోయాము.
ఇది కూడా బాగుంది. కట్ వర్క్
ఇది కట్ వర్క్ అండి. ఇది ఫోర్ త్రీ కలర్స్ ఆప్షన్. ఇదిగోండి ఎంత బాగుందో హ్యాండ్.
ఇది
ఎవర్రా
కంపెనీ కంపెనీ మా కంపెనీ వాళ్ళు ఫ్యాన్స్ వస్తారు.
నెక్స్ట్ ఇది కూడా కొత్తదేనా?
మనకు అర్ధరాత్రి కూడా ఇస్తారు.
ఇది సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్. కాకపోతే మేము ఇక్కడ ఆపి మళ్ళీ గోల్డ్ వేసాము.
అయిపోయింది ఒకటి.
మిగిలిన అన్ని కొత్త డిజైన్లు కావాలి అనుకుంటే అందులో చూసేసేయండి. ఫుల్ వీడియోలో అయితే చాలా చాలా వన్ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయండి, one fifty designs. Hi hi అండి.
ఇయ్యట్లే అక్క, నేను చూస్తున్నా.
Mango design, colour only dark
ఇచ్చే
రెండు వందలు ఇస్తా.
and light మాత్రమే వేసాము. గోల్డ్ కాఫీ కలర్ బ్లౌజ్.
రెండు వందలు
ఇగోండి హ్యాండ్, ఇది కింద కట్ వర్క్ చేయించుకోండి,
దాంట్లో ఇంకోటి కూడా ఉందమ్మాయి.
మస్తుందిరా బ్లౌజ్. ఇది చూపి, అది కూడా ఆఫర్ పెడదాం మగ్గం వర్క్ కూడా.
ఇదెంత? రెండు వందల మూడు
వామ్మా
మా అక్క నాకు రెండు వందలకి ఇస్తున్నది.
అవునా?
డబ్బులు అక్క అక్క కాడ
ఇది వచ్చేసి మగ్గం వర్క్ అండి. ఈ మగ్గం వర్క్ కూడా నేను ఆఫర్లో పెట్టేస్తున్నాను.
ఇంకొన్ని అక్క.
రీసెంట్గా చేసామండి. అండ్ ఏంటి అంటే దీని speciality cross lines.
ఇంకో ఇవి కూడా పెట్టా.
Cross lines ఇచ్చేసి మేము సెల్ఫ్ థ్రెడ్ చల్లా కుట్టు ముడి కుట్టు ఇచ్చామన్నమాట.
ఇవేం పెట్ట ఇక్కడ ఇక్కడ
ఇగో చల్లా కుట్టు ముడి కుట్టు ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ అండి.
ఈ రెండే ఉన్నాయి ఇట్లా.
చాలా చాలా తక్కువ ప్రైస్కి నేను మీకు ఇస్తున్నాను.
ఏయ్, ఇట్లాంటి రెండు లేవా నీకు?
ఇగోండి, రేట్ కావాలంటే లైక్ చేయాలి కదా, టెన్ లైక్స్ కూడా రాలి.
నేను ఇక్కడ కొడతాను చూడు.
నువ్వు కొట్టు.
కొట్టాలి కొట్టాలి, లైక్ చేయండి, డబల్ టచ్ చేయండి, టచ్ని ఎమ్మటే లైక్ అయిపోతుంది. చేసిన వాళ్ళు అనకండి, చెయ్యని వాళ్ళు. కాస్ట్ చెప్తాను. వావ్ సూపర్, ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ సూపర్ అండి. అనగానే ఒకరైతే లైక్ అయితే చేశారు, ఎవరు చేసిరో తెలియదు కానీ. ఆరెంజ్ కలర్ అండి. నువ్వేనా చేసింది? ఫ్రంట్ ఇది, హ్యాండ్.
రెడ్ పక్కల.
రేటు చెప్పేస్తున్నాను, ఎంతకిస్తున్నాను చెప్పేనా?
చెప్పు చెప్పు.
చెప్పండి, హాయ్ చెప్పాలి.
చెప్పండి, చెప్పారు.
నైన్ మెంబర్స్ మీరు ఉన్నారంటే ఒక హాయ్.
చేసిన
అబ్బా లైక్ కూడా, నే కరెంట్ కూడా వచ్చేసింది.
బా, కరెంట్ వచ్చింది,
ఇంతసేపు కరెంట్ లేకుంటే మేము వీడియో తీస్తున్నాం.
కాదు చూడు, నేను లైక్ కొట్టాను, కరెంట్.
లైక్ కొట్టి కరెంట్ వచ్చి కొట్టండి కొట్టండి, లైకులు కొట్టండి. టెన్త్ లైక్ చేసింది రోహిత్ కోటర్ రాజు. హాయ్ హాయ్ అండి, కొత్త సబ్స్క్రైబరా మీరు?
బాగుంది ఇది.
Subhashini hi hi, like చేశారంట.
Eleventh like, eleventh like నేను చేశాను.
ఇవ్వండి మళ్ళీ పడ్డది. ఎవరేస్తున్నారో ఈ ఫోర్ హండ్రెడ్స్ నాకు తెలియదు, స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. నిన్నటి నుంచి మనీ పడుతూనే ఉన్నాయండి, బుకింగ్ చేసుకుంటూనే ఉన్నారు. ఎందుకు అంటే మళ్ళా టెన్ బ్లౌజెస్ బుకింగ్ చేసిన వాళ్ళకి బ్లౌజ్ ఫ్రీగా చేసిస్తానన్నాను, అదొకటి జనాలందరికీ నచ్చింది. అండ్ లాస్ట్ టైం టెన్ ఇటికే మనం గిఫ్ట్ ఇచ్చాము. ఈసారి ఏంటి అంటే ఫైవ్ బ్లౌజెస్ బుకింగ్ చేయించిన వాళ్ళకు కూడా బ్యాంగిల్ బాక్స్ స్మాల్ సైజు మేము ఫ్రీగా ఇస్తున్నాము. అదే కాకుండా శారీస్ కొన్న వాళ్ళకి ఇక్కడ క్రాష్ కార్డ్ కూడా ఉంది.
అక్క ఎలా పెట్ట
జ్యువెలరీ, శారీస్, డ్రెస్సెస్ ఏదైనా కొనండి, మినిమం టూ థౌజండ్ నుంచి కొంటే మీకు గిఫ్ట్ ఖచ్చితంగా వస్తుంది.
ఏమో ఈ అడుగు ఏమన్నా పడిందో.
ఫైవ్ థౌజండ్ బిల్లింగ్ చేస్తేనే గిఫ్ట్ ఇస్తాను కాదండి, టూ థౌజండ్ బిల్లింగ్ చేసినా కూడా గిఫ్ట్ అయితే వస్తుంది. కాస్ట్ చెప్పాలా?
ఏ చెప్తున్నా, దాని మీద పడుతుంది.
<laughs> ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ మనకి ఇప్పుడు ఎంత ఎంత ట్రెండ్ అంటే వంకాయ కలర్ శారీస్కి ఇంకోండి. ఇప్పుడు ఈ కలర్ శారీకి ఈ బ్లౌజ్ వేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి కదా. నీకు చూపినా నీకు ఈ కలర్ కాంబినేషన్ చీర రాలేదు.
చూపి.
అరే బెనారస్ శారీస్కి ఇదే బ్లౌజ్ వచ్చింది, వంకాయ రంగుకి ఆరెంజే వచ్చింది, ఆరెంజ్ ఎల్లో మిట్టపల్లి.
బాగుంది.
నాకంటే నాకంటే ఎక్కువ ఎవరు నిరూస్లో చేశారు?
ఏంటంటే చెప్పు, మా కళ్ళాడిపోతుందా
దీని కాస్ట్ వచ్చేసి మా వదిన వాళ్ళ పిల్లలు,
ఏంటిదక్క?
వాళ్ళ చిన్న పిల్లలు కొన్నారు.
నిరూస్లో షాపింగ్ ఎవరు చేశారని
ప్లీజ్ స్టేటస్లో షేర్ చేయండి. టెన్ బ్లౌజెస్ బుకింగ్ చేసిన వాళ్ళకి, అంటే మీ సిస్టర్, మీ ఫ్రెండ్, మీ కొలీగ్ ఎవరు బుకింగ్ చేసుకున్నా కూడా మీ ఖాతాలోకి చేపించుకొని ఆ నేమ్స్ పేమెంట్ ఫస్ట్ అయితే చేసేసేయాలి.
బాగా
మీకు ఒక బ్లౌజ్ అయితే ఫ్రీగా చేసిస్తాము. అండ్ పేమెంట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టాలి. లేదు మేము ఇక్కడికే వచ్చి మనీ ఇస్తామంటే మనీ ఇచ్చేసేయండి, నేమ్ రాపించుకొని వెళ్ళండి, ఓకేనా? పేమెంట్ చేస్తేనే అండి రాసేది దాంట్లో, లేకపోతే లేదు.
ఈ పట్టు రేటు చెప్పు,
సంతు హాయ్ హాయ్.
రేట్
ఇగో ఇప్పటికి ఇక్కడ మనం వీడియో తీస్తుంటేనే ఒక ఏడెనిమిది పడ్డాయి.
రేటు చెప్పు.
ఇంకోండి <laughs> ఇది ఆఫర్ అంటే జస్ట్ ఆఫ్ ఈ త్రీ డేస్కి ఈ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇందులో ఇంకొకటి కూడా ఉంది కదరా.
రెండే ఉన్నాయి, వైలెట్ రెండు ఏది
ఏ ఉంది, ఇంకొకటి కూడా ఉంది.
కిందనే ఉంది,
ఇంకో కలర్ ఉందట ఈ అక్క.
ఆ కిందనే ఉందమ్మాయి.
లేదు మూడు ఉంటాయి.
మూడు ఉన్నాయంట. ఇంకోటి ఉందంట చూడు, ఇంకోటి ఉందంట
నిన్న ఒకటి అమ్మినా.
అమ్మ నేను ఒకటి అమ్మితే
చూడక్క,
ఆ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉడి అవి కూడా చూపిరాదు.
ఇప్పుడు ఆ ఆరెంజ్ కలర్ కిందే ఉంది చూడు.
ఇంగో ఇది కాక లైట్ పేస్టల్ గ్రీన్ ఉంది.
చూడక్క.
లేదు, అగోది అగోది గోది ఇక్కడ చచ్చి
గ్రీనా పేస్టల్ గ్రీనా?
గ్రీన్ ఉంది బా అక్క, గ్రీన్కి పేస్టల్ కలర్ కుదరదు.
ఏ అమ్మిన్నో తెలియదు కదరా.
ఉండు ఒక్క నిమిషం నాకు.
కాస్టా చెప్తా చెప్తా ఆగండి. మరి లైక్ చేశారా మీరు?
చేసా.
నాగలక్ష్మి గారు
మూడు ఉన్నాయండి, నాలుగు ఉంటే మూడు అమ్మిన, ఒకటి అమ్మిన.
ఏమండి ఇందులో గ్రీన్ కలర్ కూడా ఉంది. ఎందుకంటే ఈ ప్రైస్కి మా కూడా రాదు, అంటే నేను పర్సనల్గా చేయించుకున్నా కూడా రాదు. గ్రీన్ అండి సూపర్. రెడ్ కలర్ శారీస్ ఉన్న వాళ్ళు, మంగళగిరిలు ఉన్న వాళ్ళు తీసేసుకోండి ఈ శారీని, అది ఈ బ్లౌజ్ని, శారీని కాదు సారీ,
మాకు
శారీస్ శారీస్ అని వీడియో తీసి
శారీస్ అని చెప్తుంది అక్క.
ఆడ మంచిగా
అరే ఇది చూపిలే మనం డిజైన్ చూపిలే, ఈ అక్క ఇయ్యలే నాకు.
జూపీలే.
ఏ అడిగినా
నువ్వు
వచ్చిందన్న.
గ్రీన్ అండి. రెడ్ శారీస్ ఉన్న వాళ్ళైనా తీసేసుకోవచ్చు, ఎల్లో శారీస్ ఉన్న వాళ్ళైనా తీసేసుకోవచ్చు. కాస్ట్ చెప్తున్నాను, just of two two days మాత్రమే ఉంది ఈ ఆఫర్.
hello, సంతోషం అంటున్నా కరెంట్ పోయి వస్తుంది, నడవట్లే.
కాస్ట్ ఏంటి అంటే ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ట్వెల్వ్ నైంటీ నైన్కి అసలు వస్తుందా? క్లాతే టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఒకవేళ వచ్చినా కూడా వర్క్ ఇన్ని క్రాస్ లైన్స్ వస్తాయా హ్యాండ్స్కి? వస్తాయా చెప్పండి? రావు. అది కేవలం మన సంతోషి కలెక్షన్లో అయితేనే పాసిబుల్ అవుతుంది. Rate, fabric, work, worth of కూడా. అవునా కదా? అవును కదా? ఇంకోటి అవి అవి రెండు మగ్గం వర్క్ బ్లౌజులు కూడా చూపించరా. ఇంకా
ఇది ఫస్ట్ వేయలేదు,
ఇది కంప్యూటరే అండి. ఇందాక ఇది ఇంకో డిజైన్.
చూసాను, మర్చిపోయాను.
ఇది ఇలా క్లాత్ ఇలానే కొనుక్కుంటా అంటే ఫోర్ నైంటీ నైన్. మీరు ఈ డిజైన్ మీరు వేరే క్లాత్ మీద వేయించుకుంటాను అంటే త్రీ నైంటీ నైన్. ఓకేనా? ఇది కూడా మగ్గం వర్కే అండి. లైట్ పేస్టల్ గ్రీన్, కలర్ వేరే పడుతుంది. ఓన్లీ గోల్డే ఉంది కాబట్టి ఏ శారీకి అయినా కూడా కాంట్రాస్ట్గా వేసేసుకోవచ్చు. వీడియోస్ అయితే అందరికీ బాగా నచ్చాయి అంటే ఈరోజు రెండు రిలీజ్ అయ్యాయంటే వీడియోస్. నేను మొన్న పెట్టాను అనమాట, కానీ ఆల్రెడీ కొన్ని సేల్ అయ్యాయి, మళ్ళీ వస్తున్నాయి లేండి. కానీ కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోవచ్చు. పొద్దున్న వీడియోస్ రిలీజ్ అయినాయి కదా, అవి చాలా బాగున్నాయని మెసేజెస్ అండ్ స్క్రీన్ షాట్స్ నేను ఫోన్ ఇంట్లో పెట్టిపోయాను. ఇదిగోండి, ఇది కూడా గోల్డ్, ఏ శారీస్ మీదకైనా వేసేసుకోవచ్చు, మగ్గం వర్క్. ఈ బ్లౌజ్ వచ్చేసి just of seven ninety nine rupees అండి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. లిమిటెడ్ స్టాక్ ఉంది ఇవి.
ఇందాక ఇందాక బ్లౌజ్ చెప్పిందా రేటు?
చెప్పింది రేటు.
హలో,
నువ్వే పోయినావు.
వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకండి అని ఇన్ని రకాలు ఎవరైనా చూపిస్తారా అండి ఏ ఛానల్ అయినా కదా?
కింద కారు పెట్టిన కాడికి రమ్మని. ఇప్పుడు పోతాగా ఎట్లా బుట్టలు
ఎన్ని గిఫ్ట్స్, ఎన్ని వెరైటీస్, ఎన్ని ఆఫర్స్.
ఏందా బాక్స్? అది రెండు రెండు చిన్న బాక్సులేగా.
ఇది only single colour thread cross lines అండి. ఏది మీకు కావాలి అనుకునే వాళ్ళు బ్లాక్ మీద ఒక టెన్ పీసెస్ ఉన్నాయి, ఎమ్మటే బుకింగ్ అయితే చేసేసుకోండి.
నేను మళ్ళీ పోయేటప్పుడు
ఫుల్ వాషబుల్, వాషింగ్ మిషన్లో కూడా రుబ్బేసేయచ్చు ఈ ఈ వర్క్ బ్లౌజుల్ని.
ఏమైంది? పోతున్నావు?
ఆహా, అది సెటప్ బాక్స్ కిందకి.
అయిపోయిందమ్మా.
అయిపోయింది.
ఇప్పుడు కొన్ని డిజైన్లు వేసినవి మాత్రమే చూపిస్తున్నాను, చాలా ఉన్నాయి ఇంకా బ్లౌజులు. కాకపోతే డిజైన్ డిజైన్ కోసం ఒకటి అలా చూపించామన్నమాట. ఓకేనా అండి? ఇంకెందుకు ఆలస్యం, మన ఫుల్ వీడియో చూడండి. దీనికి టైప్ చేసి పెడతాను. లేదు అంటే వాట్సాప్లోకి వచ్చి నాకు హాయ్ చెప్తే నేనైనా మీకు ఆ డిజైన్స్ ఉన్న వీడియోని మీకు పంపిస్తాను. ఓకేనా అండి? కొరియర్ ఫెసిలిటీ ఉంది. అందరూ డిజైన్స్ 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 అని అంటున్నారు. అందరికీ కూడా ఇప్పుడు లింకప్ పెట్టేస్తానండి. ఎవరో ఫోర్టీన్త్ లైక్ చేశారు, thank you అండి లైక్ చేసినందుకు. అండ్ బుకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ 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 కొంచెం కొంచెం తొందరగా ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఎందుకంటే టూ డేసే ఉంది ఇంకా, ఆల్రెడీ వన్ డే అయిపోయింది. మనం మిర్యాలగూడ ముచ్చట్లో పెట్టాము, ఎవరెవరో వచ్చారు, ఎవరెవరో కొనుక్కెళ్ళిపోతున్నారు చీరల్ని. మనమేమో మన రెగ్యులర్ కస్టమర్స్ కోసం తెచ్చాము, కానీ ఎవరెవరో కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఆఫర్ క్రాష్ కార్డ్ ఏంటి మేడం, ఆఫర్ మీద ఆఫర్స్ ఉన్నాయి, ఇంత కలెక్షన్ ఉంది, వాళ్ళు వచ్చి వాళ్ళే షాక్ అయిపోతున్నారు వాళ్ళంతా ఇంత కలెక్షన్ చూసేసి, ఇంత డిఫరెంట్ కలెక్షన్ అమ్మో అని అంటున్నారు.
పింక్ కలర్ మర్చిపోయినా. నా బ్లౌజ్ ఖరాబ్ అయిపోయింది. ఎప్పుడు రావాలా, ఎప్పుడు కావాలి?
Thank you, మళ్ళీ కూడా లైక్ చేశారు. ప్లీజ్ మీ స్టేటస్లో కూడా షేర్ చేయండి. స్టేటస్లో షేర్ చేయను వాళ్ళకి పర్సనల్గా ఒక పది మందికి పంపించండి, ఓకేనా? బుకింగ్ మర్చిపోకండి. ఫైవ్ బుకింగ్ అయిన వాళ్ళకి bangle box free, ten booking అయిన వాళ్ళకి ఒక బ్లౌజే ఫ్రీగా వేసిస్తాను, ఓకేనా అండి? ఇంతకంటే బిగ్ ఆఫర్ ఏమన్నా ఉంటుందా చెప్పండి? ఎక్కడన్నా ఉంటుందా? శారీస్ కొన్న వాళ్ళకి క్రాష్ కార్డ్ ఉంది. దాంట్లో మనకి ఫిఫ్టీన్ థౌజండ్ పట్టు శారీ వరకు ఉంటుంది. Six thousand, five thousand, fifteen thousand, two thousand five hundred ఒక టెన్ ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయి. అండ్ క్యాష్ బ్యాక్ అయితే మనకు అందులో ఫైవ్ థౌజండ్ వర్త్ ఆఫ్ ఉంది. త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు క్యాష్ బ్యాక్ ఉంది. అంటే మళ్ళీ మీరు రిటర్న్ మళ్ళీ మళ్ళీ కొనుక్కున్నా కూడా మినిమం టూ థౌజండ్ బిల్లింగ్ చేస్తే క్యాష్ బ్యాక్ అందులో మైనస్ చేస్తామన్నమాట. ఇవన్నీ దొరుకుతాయా అండి చెప్పండి? ఇన్ని ఇన్ని వెరైటీస్, ఇంత స్టాక్, ఇంత గిఫ్ట్స్ ఇచ్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అవునా కాదా? అవునా కాదా అనే కోసం, నా సంతోషం కోసం ఒక లైక్ అయితే చేయాలి. చెయ్యని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసేసుకుంటే నాకు బూస్టింగ్ ఉంటుంది. అంటే బూస్టింగ్ అంటే మీరు ఇచ్చే పవర్, ఆ పవర్కి ఇంకా ఒక రెండు వీడియోలు ఎక్కువ చేస్తాను, ఓకేనా అండి? శారీస్ రావాలండి, రాలేదు. మన శారీస్ ఎక్కడికో పోయినాయి, మళ్ళీ అవి ఇక్కడికి బ్యాక్ తెప్పిస్తున్నాను. వచ్చాక మళ్ళీ దుమ్ముది దులిపేద్దాం, ఓకేనా అండి? సంక్రాంతి క్రిస్మస్ అయితే సూపర్గా సేల్ అయిపోయాయి. ఆ సంక్రాంతి వరకు అమ్ముకుంటా అనుకున్నాను, ఫైవ్ డేస్లో క్లియర్గా అయిపోయినాయి అన్నమాట. చాలా బాగా సేల్ అయ్యాయండి, కేవలం మన ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ వల్లనే. ఆ కొరియర్స్ అందరికీ మూవ్ అవుతున్నాయి, అర్జెంట్ ఎవరికి లేదు కాబట్టి కొంచెం వెయిట్ చేయి, అందరి అందరి ఒక్కొక్కరికి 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 ఇంటికైతే వస్తాయి, ఓకేనా అండి? ఇంకా బాయ్. మనకి ఇంకా ఇంకా కొత్త డిజైన్స్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేను ఫుల్ వీడియో మీకు సెండ్ చేస్తాను. ఫ్యాబ్రిక్ గురించి భయపడని అవసరం లేదండి. నేను వేసే బ్లౌజెస్ మొత్తం కూడా ఇవి. డబల్ లైన్ ఉంది అంటే మినిమం దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అండి. Hi hi Santhu.
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. షార్ట్ వీడియోని మీ ఫ్రెండ్స్కి పర్సనల్గా పంపించండి. తర్వాతకి ఎవరైనా లైవ్ చూసే వాళ్ళకైనా చెప్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో ఇవాళ నేను స్టేటస్లో అప్లోడ్ కొట్టాను. ఇప్పుడు పర్సనల్గా అందరికీ పంపిస్తాను మళ్ళీ ఆ వీడియోని, short video and full video రెండు పంపిస్తాను. వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి. షార్ట్ వీడియో మాత్రం మీ ఫ్యామిలీ గ్రూప్స్ ఉన్నా, ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉన్నా, టెన్త్ క్లాస్ గ్రూప్స్ ఉన్నా, ఇంకేముంటాయి కిట్టి గ్రూప్స్ ఉన్నా, కాలనీ గ్రూప్స్ ఉన్నా అందులో పెట్టేసేయండి. మనది నచ్చితేనే అండి, ఎవ్వరికి ఫోర్స్ ఏమీ లేదు పెట్టాలి అని. జస్ట్ ఆఫ్ నేను పబ్లిష్ చెయ్యాలి కాబట్టి మనం ఏమంటారు ఛానల్స్ కూడా మన ఈ పబ్లిక్లో ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. నచ్చితేనే చెయ్యండి. కాస్ట్ work ఓన్లీ work వచ్చేసి త్రీ నైంటీ నైన్ విత్ పట్టు క్లాత్, కంప్యూటర్ వర్క్ అయితే ఫోర్ నైంటీ నైన్, మగ్గం వర్క్ అయితే ఇది twelve ninety nine rupees and మిగిలినవి seven ninety nine rupees. Two fifty అన్నీ క్లియర్గా అయిపోయినాయి, త్రీ నైంటీ అన్నీ కూడా క్లియర్గా అయిపోయినాయి, అంటే అయిపోయినాయి మగ్గం వర్క్ బ్లౌజులు. కొన్ని మగ్ ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కూడా చాలా వరకు సేల్ అయిపోయాయండి, వేసినాయి. కొన్ని మాత్రమే ఉన్నాయి. మేము లైవ్ తీయడానికి ఇక్కడ కస్టమర్స్ వస్తున్నారు, మేము తీయలేకపోతున్నాం. క్రీమ్ కలర్ ఉందా అక్క? ఇందులో క్రీమ్ కలర్ లేదు, కానీ క్లాత్ అయితే ఉంది, క్లాత్ ఉంది. క్రీమ్ కలర్లు అయిపోయినాయి కదరా, ఇందులో ఏం లేవు కదా, ఉండే కానీ అయిపోయినాయి.
లేవు.
తానుంది, ఏ డిజైన్ నచ్చినా వేసి వేసేసి ఇస్తాం. ఓకేనా అండి? ఇంకా నా గొంతు కూడా ఇవాళ అయిపోయింది. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. గిఫ్ట్స్ అయితే నేను ఎప్పుడైనా అంటే ఇస్తున్నాను, అందరు ఫుల్ ఆఫ్ the satisfaction అవుతున్నారు. ఒక్క లైవ్ వీడియో మాత్రం నేను బాకీ ఉన్నా అండి, తీస్తాను, ఆ కూడా బాకీ తీర్చేస్తాను, ఇయ్యాలి. స్టేటస్లో పెట్టినందుకు స్క్రీన్ షాట్స్ పంపించారు, నోట్ చేసుకొని పెట్టుకున్నాను, దాన్ని తీసి మీకు గిఫ్ట్స్ ఇవ్వాలి. అండ్ స్టేటస్లో షేర్ చేసినాయా, గేమ్ గేమ్ ఉంది, గేమ్ అవన్నీ కూడా డైరీలో నోట్ చేసి ఉన్నాయండి. వావ్, ఎయిటీన్ లైక్స్ అయితే వచ్చాయండి మనం లైవ్లో ఉన్నాగానే. ఎంత ఒక ఫిఫ్టీ లైక్స్ ఎక్స్పెక్ట్ చేద్దామండి రేపటి వరకు. ఈ రోజు వరకు అని అన్నట్లే లైవ్లో ఉన్నప్పుడు అని అంత ఆశ లేదు. వీడియో అయిపోయేటప్పటికి ఒక యాభై లైకులు ఎక్స్పెక్ట్ చేద్దాం, ఒక యాభై లైకులే అండి. ఇవి నచ్చితే ఒక మంచి కామెంట్ చేయండి తర్వాతకైనా సరే, ఓకేనా? ఇంకొకరు ఒక్కొక్కరు వెళ్ళిపోతూనే ఉన్నారు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీ Jaini Santoshi collection. ఈ ఆఫర్ని మిస్ అవ్వరని నేను అనుకుంటున్నాను, షాప్ యానివర్సరీని. అండ్ పర్సనల్గా అయినా షేర్ చేయండి, నాకు ఒక హాయ్ పెడితే చాలు, నేను లింక్ పంపిస్తాను, ఓకేనా? Bye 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 bye. Please లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి.